అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను బీరకాయలతో బీరకాయ పప్పు, బీరకాయ పచ్చడి, బీరకాయ కూర, ఈ మూడు కూరలను అయితే చేస్తున్నానండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియోలో నేను ఎలాగో చేసేది కనిపిస్తూనే ఉంటుంది కాబట్టి మన చిన్నతనంలో మనకి ఉన్నటువంటి స్వీట్ మెమరీస్, చిన్ననాటి జ్ఞాపకాలు ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా గుర్తు చేసుకుందాము. నేను చెప్పేవన్నీ కూడా మీ లైఫ్లో ఇలానే జరిగి ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. ఇంకొక విషయం అండి, ముఖ్యమైన విషయం, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాము. ఇదిగోండి, నేను కూరగాయలు కట్ చేస్తున్నా కదా, నాకు చాకుని ఇలా పట్టుకొని కట్ చేయడమే చాలా ఇష్టం అన్నమాట. ఇలా కట్ చేస్తూ ఉంటే నాకు తొందరగా కూరగాయలు అనేవి అవుతుందన్నమాట. చాలామంది చాపింగ్ బోర్డ్ పెట్టుకొని ఇలా ఇలా కట్ చేస్తారు. నాది సౌండ్ వస్తుంది, నాకు అసలు అవ్వదు. అందుకే నేను ఎక్కువ ఇలానే కూరగాయలను కట్ చేయడానికి ఇష్టపడతాను. ఇంకా విషయానికి వెళ్తే మా ఇంట్లో మేము ముగ్గురు పిల్లలం అనమాట. మా అమ్మ నాన్నకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. నేను చిన్నదాన్ని, ముగ్గురు అక్కకి అన్నకన్నా నేను లాస్ట్ అనమాట. అయితే నా చిన్నతనంలో నేను చేసిన మూడు విషయాల గురించి నేను చెప్తాను. అంటే ఈ మూడు విషయాలతో మా అమ్మ వాళ్ళు చాలా విసిగిపోయేవాళ్ళు నా విషయంలో అయితే. నేనైతే 1994లో పుట్టానండి. ఇక 1992 2000కి మధ్యలో పుట్టిన వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో ఆ టైంలో పుట్టిన వాళ్ళకే బాగా తెలుస్తుందన్నమాట. ఆ టైంలోనే ఆటపాటలు ఎక్కువగా ఉండేవి, ఇంట్లో వాళ్ళు మందలించడం ఎక్కువగానే ఉండేది. లైఫ్ అంటే ఏంటిదో తెలిసిన జనరేషన్ కూడా అదే అనమాట. ఇక ఇక్కడ గ్యాస్ మీద నేను వాటర్ పెట్టాను కదా, అవి ఎందుకు పెట్టానంటే మేము మంజీరా వాటరే తాగుతామండి. హైదరాబాద్లో మంజీరా వాటరే తాగటానికి వస్తాయి అన్నమాట. మనం తాగొచ్చు ఆ వాటర్ని. అయితే డైరెక్ట్గా కాకుండా ఇలా గోరువెచ్చగా కాగబెట్టుకొని తాగాము అంటే అసలు చాలా బాగుంటాయి. మినరల్ వాటర్ కన్నా కూడా ఇవి చాలా హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా చిన్నప్పుడు నేను చేసినటువంటి అతిపెద్ద తప్పు ఏంటంటే, మీతో చెప్పొచ్చో లేదో అండి, ఒక తప్పుగా ఎవ్వరు అర్థం చేసుకోవద్దు. నేను చిన్నప్పుడు బలపాలు బాగా తినేదాన్నండి. ఈ విషయంలో మా అమ్మ వాళ్ళైతే నాతో అసలు విసిగిపోయేవాళ్ళు. మా అమ్మ అయితే ఒకసారి నన్ను పిచ్చి కొట్టుడు కొట్టింది, కుక్కను కొట్టినట్టే కొట్టింది. అసలు అంత కొట్టినా కానీ నేను ఆ బలపాలు తినడం అనేది అస్సలు మానలేదు. ప్యాకెట్లు ప్యాకెట్లు నాకు కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తే అవి నేను వెళ్ళి బలపాల ప్యాకెట్లే కొనుక్కొచ్చుకునేదాన్ని, అవే తినేదాన్ని. మా అమ్మ అయితే నన్ను పిచ్చ తిట్లు, సస్తావే నువ్వు, పోతావే నువ్వు, బతకవే, అసలు బలపాలు తింటున్నావు, రోగం వస్తుందని ఇలానే తిట్టేది నన్ను. నాకు ఇంకా తిట్టినప్పుడేమో ఏడ్చేదాన్ని. మళ్ళీ మధ్యలో అప్పుడప్పుడు భయం వేసేది, అమ్మో నాకు నిజంగానే రోగం వస్తుందా, నేను నిజంగా చచ్చిపోతానా, ఏంటి అసలు నేను అలవాట్లు మానుకోలేకపోయేదాన్ని. ఆ స్మెల్ వచ్చినా కానీ ఆ బలపాలు ఇంక అప్పట్లో స్లేట్స్ మీద ఎక్కువ రాసేవాళ్ళం కదా, అవే కదా ఎక్కువగా వాడేది బలపాలు, స్లేట్ ఇంకా అదే కాబట్టి ఆ బలపాలు కంపల్సరీగా డైలీ వాడుతూనే ఉండాల్సి వచ్చేది. అలాగా ఎక్కువ తింటూ ఉండేదాన్ని అనమాట. ఇలా కాదని చెప్పేసి నేను ఒక్కదాన్నే కాదు, ఇంకా వేరే వేరే క్లాసెస్లో పిల్లలు కూడా తింటూ ఉండేవాళ్ళు. మా సార్కి కూడా చాలామంది పేరెంట్స్ వచ్చి కంప్లైంట్ ఇస్తూ ఉండేవాళ్ళు. అయితే మా నాన్నకు తెలిసిన ఒక అతను వాళ్ళ పాప కూడా ఇలానే బలపాలు ఎక్కువగా తింటుందని చెప్పేసి తనకంట ఏవో బిళ్ళలు ఉంటాయి కదా మనకి అప్పట్లో తిమ్మిరి బిళ్ళలు అంటారు. ఆ తిమ్మిరి బిళ్ళలు తీసుకొచ్చి ఆ టైప్లోనే ఉంటుందంట ఆ బిళ్ళ. అది కనుక డైలీ వన్ తింటే బలపాలు తినడం అనేది మానేస్తారని చెప్పి అన్నాడంట అంకుల్. అయితే మా నాన్న ఇంకా అవే తీసుకొచ్చారు ఆ ట్యాబ్లెట్లు. అవి రెడ్ కలర్లో ఉండేటివి, రూపాయి సైజ్ అంత షేప్లో ఉండేటివండి. డైలీ ఒకటి తినేదాన్ని బలపాలు. అలా తింటే బలపాలు మానేస్తారా అని ఇంకా డైలీ ఒకటి అదే తినేదాన్ని అనమాట. ఇంకా నాకు కూడా మొండి పట్టుదల ఎక్కువైపోయింది. అమ్మో నేను తినకూడదు, నేను ఇంక ఇవి మానుకోవాలి, పెద్దగా అయిపోతున్నా అని చెప్పేసి భయంతో డైలీ అలా తింటూ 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 ఇంకా మానేసేసా. అసలు ఇంకా వాటి జోలి వెళ్ళలేదన్నమాట. ఇంకా తర్వాత తెలిసింది ఏంటంటే బలపాలు హెల్త్కి కూడా చాలా మంచిది, తినొచ్చు ఏం కాదు అని చెప్పి తెలిసింది. కానీ అవి తినడం వల్ల ఏంటంటే బ్లడ్ అనేది తగ్గిద్దండి, అంతే, అంతకుమించి ఏం లేదు. పొట్టలో నొప్పి వస్తుంది. నాకైతే పొట్టలో ఎప్పుడు నొప్పి రాలేదు, కానీ మోషన్స్ అవుతూ ఉండేటివి. కానీ బలపాలు అనేది సూపర్ టేస్ట్ అనమాట. అదైతే మిస్ అయిపోయాను నేను. ఇంకోటి ప్రెగ్నెంట్ టైంలో చాలామంది బలపాలు తిన్నామండి, నాకు అయితే క్రేవింగ్స్ లాగా వస్తున్నాయి, మేము అలా తిన్నామని చెప్పారు కదా, చెప్తూ ఉండేవాళ్ళు. నేనైతే ఆ టైంలో కూడా అస్సలు వాటి జోలు వెళ్ళలేదన్నమాట. ఇంకా అమ్మో వద్దు తినకూడదు అని చెప్పేసి అవి పక్కన పెట్టాను. అదొకటి నేను చిన్నతనంలో చేసిన అల్లరి. ఇంకోటి ఏంటంటే మా అమ్మ వాళ్ళు ఏది చెప్పినా కానీ అస్సలు చేయను ఆ పనులు, పని దొంగని. పని చేయాలి అని అంటే అసలు తప్పించుకోవడానికి ముందుండేదాన్ని అనమాట. ఇంట్లో అయితే ఏ పని చేయాల్సి వచ్చినా కానీ ఏదో ఒక సాకు చెప్పి ట్యూషన్ కన్నా మా ఫ్రెండ్ ఇంటికన్నా అలా తప్పించుకొని వెళ్ళిపోయేదాన్ని. అలా కూడా మా అమ్మ వాళ్ళకి చాలా విసుగ్గా చిరాకు వచ్చేదన్నమాట, ఏంటి ఈ పిల్ల అసలు చెప్పిన మాట వినదు అని. ఇంకా మూడోది ఏంటంటే నేనైతే ఫుడ్ అస్సలు తినేదాన్ని కాదండి. ఏ ఫుడ్ అయినా సరే, టిఫిన్ కానీ కూరలు కానీ స్నాక్స్ కానీ ఏవైనా సరే, ఇంక అప్పట్లో మాకు టిఫిన్ అంతగా ఉండదు కాబట్టి ఎక్కువ అన్నం కూరలే ఉండేటివి కాబట్టి అవైనా సరే నేను అస్సలు తినేదాన్ని కాదు. ఫుడ్ విషయంలో కూడా చాలా విసిగిచ్చేదాన్ని. ఏమీ తినకపోవడం వల్ల నేనైతే చిన్నప్పుడు చాలా వీక్గా ఉండేదాన్నండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగా ఉండడం వల్ల నన్ను అసలు హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళి చూపించేవాళ్ళు కాదు. కానీ ఉండంగా ఉండంగా మనం దగ్గర ఏదైతే పాజిటివ్ థాట్స్ ఉంటాయో, పాజిటివ్ థింకింగ్ ఉంటుందో అదే మనకు హాస్పిటల్లో అయ్యే ఖర్చుల కన్నా కూడా వందింతల ఎనర్జీని అయితే ఇస్తుందండి. అలాగా ఇంకా నాకు నేనే రికవర్ అయిపోయి పెద్దగా అయ్యకుంది అన్ని విషయాలు తెలుసుకొని ఇలా ఉండకూడదు, ఇలానే ఉండాలి అని చెప్పేసి అర్థం చేసుకొని మంచిగా ఫుడ్ తినడం, హెల్తీగా ఉండడం అలాగా అలవాటు అయిపోయింది అనమాట. ఇది ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్న విషయాలు. మీ చిన్నతనంలో కూడా ఇలాంటి చిలిపి చేష్టలు మీరు ఏమైనా చేశారా? చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.